Hello friends, welcome back to our channel. Mahindra company భారత ఆటోమొబైల్ రంగంలో ఎంతో ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంది. వారి ఎస్యూవీ లైనప్లో ప్రతి కొత్త మోడల్ ఒక కొత్త సంచలనాన్ని సృష్టిస్తోంది. తాజాగా విడుదలైన రెండు వేల ఇరవై ఐదు మహీంద్రా three XO A X five model కూడా అలాంటిదే. ఇది కేవలం ఓ కారే కాకుండా ఒక ఆధునిక డిజైన్, సాంకేతిక పరిజ్ఞానాల సమ్మేళనం. ఈ కారు ఇప్పుడు యువతలో అలాగే కుటుంబాల మధ్య అత్యంత ప్రాచుర్యాన్ని పొందుతోంది. మహీంద్రా three XO A X five model చూసిన వెంటనే కనిపించే విషయం దీని స్టైలిష్ లుక్. ముందు భాగంలో grille design, signature L E D day time running లైట్లు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. దీని బాడీ కట్, సైడ్ ప్రొఫైల్, వెనుక భాగంలో ఉన్న టైల్ లైట్స్ దీని మార్కెట్లో ఉన్న ఇతర ఎస్యూవీలతో పోల్చితే పూర్తిగా ప్రత్యేకంగా నిలబడతాయి. ఇది ఒక ప్రీమియం లుక్ కలిగిన కారు, కానీ మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఉండే ధరలో వచ్చింది. పనితీరులోకి వస్తే మహీంద్రా త్రీ ఎక్స్ఓ ఏఎక్స్ ఫైవ్లో ఉండే ఇంజన్ పెర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంటుంది. ఇది one point two litre turbo petrol ఇంజన్తో వస్తోంది. ఇది చాలా స్మూత్గా మరియు పవర్ఫుల్గా పనిచేస్తుంది. కారులోని టార్క్ డెలివరీ సిటీలోనూ హైవేలోనూ ఒకేలా సమంగా ఉంటుంది. ట్రాన్స్మిషన్ వెర్షన్ డ్రైవింగ్ను ఇంకా సౌకర్యవంతంగా, సాఫీగా మార్చుతోంది. ఫ్యూయల్ ఎఫిషియన్సీ కూడా చాలా మంచి స్థాయిలో ఉండటం వల్ల ఈ కారు ప్రాక్టికల్ ఆప్షన్గా మారింది. ఇంటీరియర్ విషయానికి వస్తే మహీంద్రా త్రీ ఎక్స్పో ఏఎక్స్ ఫైవ్ మోడల్లో ఉన్న ఫీచర్లు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటాయి. టెన్ పాయింట్ టూ ఫైవ్ అంగుళాల touch screen infotainment system, digital instrument cluster, voice control, wireless Android Auto మరియు యాపిల్ కార్ప్లే వంటి ఆధునిక ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. అంతేకాక కారులో ఆరు air bags, three sixty degree camera, ఈబీడీతో A B S వంటి సేఫ్టీ ఫీచర్లు కూడా చాలా ఉన్నతంగా ఉన్నాయి. ఇవి డ్రైవర్కు పూర్తి భద్రతను కల్పిస్తాయి. స్పేస్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఫ్యామిలీ ట్రావెల్ కోసం ఇది ఒక గొప్ప ఎంపిక. మైలేజ్ పరంగా చూస్తే ఇది సుమారు పద్దెనిమిది కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తూ ఉంది. ఇది ఒక పెట్రోల్ ఎస్యూవీకి చాలా మంచి ఫిగర్. మార్కెట్ ధర విషయానికి వస్తే ఏఎక్స్ ఫైవ్ వేరియంట్ ధర సుమారుగా పదకొండు లక్షల లోపలే ఉంటుంది. ఇది ఈ స్థాయిలో ఉండే ఇతర కార్లతో పోలిస్తే చాలా కాంపిటేటివ్. మిగిలిన వేరియంట్లలో ఇంకా ఎక్కువ ఫీచర్లు, మరింత ప్రీమియం అనుభూతి అందుతాయి. కానీ ఏఎక్స్ ఫైవ్ వేరియంట్కి అందే విలువ దాదాపు అన్ని అవసరాలను తీర్చగలిగేలా ఉంటుంది. మొత్తానికి చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదు మహీంద్రా three XO A X five model ఒక స్టైల్, టెక్నాలజీ, పనితీరు మరియు ధర ఆల్ రౌండ్ ఎస్యూవీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.